BIG NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి గుండ్లపోచంపల్లి లో దారుణం. గత నెల 26న గుండ్లపోచంపల్లిలో తరుణ్ అనే వ్యక్తిపై పాశవికంగా దాడి. బట్టలు విప్పి కర్రలతో చితకబాదిన ఆరుగురు వ్యక్తులు. తన స్నేహితుడు మరియు అతని భార్య మధ్య విడాకుల విషయమై మాట్లాడేందుకు రాత్రి వెళ్లిన తరుణ్ ఎందుకు వచ్చావని నగ్నంగా చేసి తీవ్రంగా కొట్టి వీడియోలు తీసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తులు. వీడియోలను చూపించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ పోలీసులకు ఆశ్రయించిన బాధితుడు. సికింద్రాబాద్ కు చెందిన తరుణ్ అనే వ్యక్తి ఈ నెల 13న ఫిర్యాదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు ఆధారంగా కేసు నమోదు. సదరు వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు. దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
తప్పు చేసినావు తమ్మి నువ్వు మస్తు.
ఏ అడ్వకేట్ వస్తావు లంచ్?
పోనాను. నీళ్ళు తాపి మళ్ళీ స్టార్ట్ చేద్దాం నేను ఫ్రెష్గా.
ఇది కట్టుకుంటే బెస్టేగా
నేను ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం నేను. వీడు జయంతి రాత్రి రే అడుగురాళ్ళకి.
కట్టేద్దామా లైట్గా?
సాలిడ్.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి. నా బండి, నా బండి, నా బండి.
ఏ నడవాలా కింద కింద వద్దుతా.
అయిపోతుంది.
ముక్కు
ముక్కురా.
ముక్కు రెండు చేతులతో ముక్కు. తలకాయ పెట్టు లంచోడక, తలకాయ పెట్టు, తలకాయ పెట్టు, ముక్కు లంచోడు, తలకాయ పెట్టరా మాటకెళ్ళోడే పొంగుతలే తలకాయ గుద్దలు వేస్తలే.
ముక్కు తలకాయ పెట్టు. ముక్కు లంజోడక మంచి ముక్కు. చిన్నరా బేటే మళ్ళా ఇంకో బడిగే
నీ రక్తం
భువన్ మీను రాణి.
తప్పు చేసినావు తమ్మి నువ్వు మస్తు.
ఏ అడ్వకేట్ అన్నావు నువ్వు? ఏ అడ్వకేట్ అన్నావు? మా అడ్వకేట్ అడ్వకేట్
తర్వాత ఇదేమంటాం, వింతక వీళ్ళు చెప్పారు, అరే మాకు తెలిసిన వాళ్ళే ఒకసారి అడుగు అని. అన్నకు ఫోన్ చేసి అన్నకు ఒకటే అన్న, అన్న కట్టు ఇదే అన్న తిట్టిండు చేసిండు.
అమృత్ చిట్ ఫండ్ అన్న.
ఏ లంచ్ చెప్తొచ్చినవరా? నీకు ఏ లంచ్
ఎట్లయితుందిరా?
ఏ లంచ్ కావాలరా?
ఓ మా అక్క దగ్గర వాళ్ళకి దిక్కు లేదు.
అక్క
కానీ అమ్మ
పిలురా, పిలువు, నీ అక్కని దెంగుతా, పిలువు.
నీ అక్కని విలువరా రే.
వద్దురా లడ్డు, చచ్చిపోతాడు అన్న. అట్లా కొట్టదని హిసాబ్లో కొట్టాలని.
దింగుతా అనిషదాని దాని పిల్లలను దింగుతా, అర్థమైందా? దింగినా ఎప్పుడన్నా?
దాని.